Hi viewers, Hanuman ఎంత చెప్పినా తక్కువేనండి, ఎలా చెప్పినా ఇంకా చాలా మిగిలే ఉంటుంది. సో పండగ అయిపోయే వరకు హ్యాపీగా డైలీ ఒక్కొక్క వీడియో చేసుకుందాం ఈ సినిమాకి సంబంధించి రికార్డుల పరంగా, మిగతా వాటి పరంగా. ఇప్పుడైతే ఓన్లీ hanuman సినిమా రివ్యూ చెప్తా. అండ్ ఈరోజు ఆ hanuman సినిమాకి సంబంధించి ప్రపంచవ్యాప్తంగా బ్రహ్మరథం ఎందుకు పడుతున్నారో చెప్తా. ముందుగా శ్రీరాముడు హనుమంతుడు అన్నప్పుడు మనకి శ్రీరామాంజనేయ యుద్ధం అని చెప్పి ఒక సినిమా ఉంటుంది, అందులో చెప్తారు శ్రీరాముడు కన్నా ఆ శ్రీరామ అన్న పదమే పవర్ఫుల్ అన్నట్టు చెప్తారు. ఆంజనేయుడు వచ్చేసి ఏమంటాడు, శ్రీరామ శ్రీరామ అని చెప్పేసి పఠిస్తూ ఉంటాడు, జపిస్తూ ఉంటాడు. రాముడు తనని బాణం వేద్దాం అనుకున్నప్పుడు కూడా ఆ శ్రీరామ అనేటువంటి తారక మంత్రమే ఆయన బాణాలను కూడా నిలవడమదన్నమాట. అంటే ఈ హనుమంతుడికి సంబంధించి ప్రపంచవ్యాప్తం కూడా ఫ్యాన్ బేస్, భక్తులు. ఫ్యాన్ అన్నప్పుడు హిందువులు కాని వాళ్ళు మా ఆంజనేయుడు మా ఫ్రెండ్ అన్నట్టు చెప్తారు, భక్తులు మా దేవుడు అన్నట్టు చెప్తారు, నా వేళ అన్న. ఓకే, ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు. ఎప్పుడైతే ఈ కార్టూన్ మూవీస్ లైక్ అవన్నీ వచ్చున్నాయో అప్పుడు చిన్న ఆంజనేయుడిని పెట్టేసి బోల్డ్ అని వచ్చింది. సో దాంతో వరల్డ్ వైడ్ ఆంజనేయుడికి మంచి అభిమానులు ఉన్నారు. ఇప్పుడు ఈ హనుమానికి సంబంధించి సినిమాలు అసలు ఏం చూపించారు? అంజనాద్రి అని చెప్పేసి ఒక ఊరు, అక్కడ హనుమంతుని యొక్క విగ్రహం, చుట్టూత పచ్చని కొండలు, జలపాతాలు, అద్భుతమైన గ్రాఫిక్స్. ఇదే సినిమాలో మెయిన్ ప్లస్ పాయింట్, కట్టి పడేసినటువంటి గ్రాఫిక్స్ అయితే. అక్కడ హనుమంతు అని చెప్పేసి ఒక కుర్రాడు, అతని తేజ, అంజమ్మ అని చెప్పేసి వాళ్ళ అక్క వరలక్ష్మి. ఆ ఊరిలో ఉండేసి ఒకడు ఉంటాడు, ఊరి మీద ఒకటి పన్నులు వసూలు చేయడం తప్ప ఊరికి చేసేది ఏముండదు. ఆ ఊరికి ఒక డాక్టర్ మీనాక్షి, ఆమె వచ్చేసి అమృత అయ్యర్, మనోడు ఆమెను ప్రేమిస్తాడు. ఈ విషయంలో ఆమెకి తర్వాత ఊరు పెద్దకు చిన్నపాటి గొడవలు అవుతున్న మూమెంట్లో గొడవ, ఆ గొడవ జరిగిన మూమెంట్లో అవి కొడతారు. చివరికి ఒక చోట పడితే అక్కడ రుధిరం అని చెప్పేసి ఒక మణి దొరికింది. ఎవరిది ఏంట్రా అంటే పవర్ఫుల్ హనుమాన్ది. దాంతో ఇతను తగిలిన గాయాలన్నీ అయిపోతాయి, ఆ విలువ ఏంటో ఇతను తెలుసుకుంటాడు. ఇక దానితో ఎలా చెడుని అంతమొందించేలాగా తను ఎఫర్ట్స్ పెట్టాడు అన్నదే సినిమా. ఇందులో వినయ్ రాయ్, ఇతను వచ్చేసి విలన్ క్యారెక్టర్. అతనేంటి, వాడి చిన్నప్పటి నుంచి సూపర్ మ్యాన్ అవ్వాలి అండ్ శక్తులు అంటే ఆ శక్తులు నేను పొందాలనుకుంటా ఉంటాడు. దానికి అమ్మ నాన్న అడ్డొచ్చారని చెప్పేసి వాళ్ళని కూడా చంపేస్తాడు. చివరికి ఈ రుధిరమణి ఈ అంజనాద్రి అనే ఊరిలో ఉంది, తేజ I mean ఈ హనుమంతుని వాడి దగ్గర తెలుసుకొని దానిని పొందాలని చెప్పేసి అనుకుంటా ఉంటాడు. సో సినిమా మొత్తం ఆల్మోస్ట్ ఇదే. మొత్తంగా సినిమా అసలు ఏం చెప్పారు, పురాణ ఇతిహాసాలకు సంబంధించి కొన్ని కొన్ని అంశాలను తీసుకొని ప్రశాంత్ వర్మ ఎలా తెరకెక్కించాడంటే లాస్ట్ హాఫ్ అన్ అవర్ చాలండి, గూస్ బంప్స్ అనమాట. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి థియేటర్లు దద్దరిల్లుతున్నాయంటే, నార్త్లో ప్రకంపనలు వస్తున్నాయంటే, జై హనుమాన్ జై బజరంగబలి అంటున్నారంటే, మన తెలుగు వారు కూడా ఇంటిళ్ళ పాదిళ్ళు సినిమా చూస్తున్నారంటే ఆ లాస్ట్ హాఫ్ అన్ అవర్ అటు కూర్చోబెట్టేసింది.
థియేటర్లో కనుక మంచి సౌండ్ సిస్టమ్ కనుక ఉంటే మీ ఒంట్లోకి ఆంజనేయుడు వచ్చేస్తాడు అట్లా అన్నమాట. సినిమా మొదట స్లోగా స్టార్ట్ అయినట్టున్నా తర్వాత రేంజ్కి వెళ్ళిపోయింది అనమాట. ప్రశాంత్ వర్మ చెప్పాడు, అసలు అతను ఏం చెప్పాడు అండ్ ఏం జరిగింది, ఎవరో రికార్డులు బ్రేక్ అవుతున్నాయి, ఇవన్నీ రేపు నుంచి మనం బిట్స్ బిట్స్గా మాట్లాడుకుందాం. ఇప్పుడైతే మెయిన్ ఏంటి సినిమా సంబంధించి ఈ సంక్రాంతికి ఆల్రెడీ నిన్న వీడియో ఇచ్చినట్టుకున్నా విన్నర్ హనుమానే, నో డౌట్. అండ్ ఈ సినిమాని చూసి బడా పెద్ద పెద్ద కోట్లు కోట్లు సినిమా తీస్తారు చూసి డైరెక్టర్లు చాలా నేర్చుకోవాలి. ఈ సినిమా చూసి కోట్లు కోట్లు పెడతారు ప్రొడ్యూసర్లు చాలా నేర్చుకోవాలి. ప్రశాంత్ వర్మ ఏం చెప్పి ఏం చేశాడో ఒకసారి వాళ్ళు గతంలో అతను మాట్లాడి చూసుకోవాలి. అండ్ ఈ సినిమా చూశాక వాళ్ళు చాలా చాలా నేర్చుకోవాలి. ఈ సినిమాని ఆపుదాం ఇప్పుడుగా తర్వాత అని ఎవరైతే ఎఫర్ట్స్ పెట్టున్నారో వాళ్ళు ఆల్రెడీ క్లోజ్ చేసుకునే ఉన్నారు. ఇక రికార్డుల పరంగా మాట్లాడాల్సిన చాలా మాట్లాడాలి. ఇప్పటికే గుంటూరు కారంకి ఏవైతే భయంకరంగా థియేటర్లు ఇచ్చారో, గుంటూరు కారం మడతేసి ఏడబెట్టాలో ఆడ పెట్టేశారు జనాలకి, దాంతో వద్దు బాబు అనుకుంటా ఉన్నారు. ఇక థియేటర్లు వచ్చేసి ఆల్రెడీ తెలంగాణలో, ఆంధ్రాలో hanuman థియేటర్లు పెరుగుతున్నాయి, నార్త్లో hanuman థియేటర్లు పెరుగుతున్నాయి, వరల్డ్ వైడ్ hanuman థియేటర్లు పెరుగుతూ ఉన్నాయి. ఆల్రెడీ ప్రీమియర్ షోలు గట్టిగా పడ్డాయి. ఇప్పుడు వచ్చేసి థియేటర్లో హిట్ టాక్ వచ్చేటప్పటికి ఆ చివరి హాఫ్ అన్ అవర్ దెబ్బకి నా సామరంగా ఇళ్ళకి వెళ్ళిన వాళ్ళు కూడా ఇంకా hanuman ఇదిలో ఉండిపోతేటప్పటికి థియేటర్ పెంచేస్తూ ఉన్నారు. కార్తికేయ 2, కాంతార ఏ రకంగా అయితే సంచలనం క్రియేట్ చేసినాయో అంతగా మించి ఈ సినిమా ఉండబోతున్నట్లో నో డౌట్. సింపుల్గా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే ఈ సంక్రాంతికి అద్భుతమైన సినిమా అంటే ఈ hanuman. మన హిందువులకే కాదు భారతీయులకు కూడా ఈ దేశంలో ఉన్నటువంటి ఆ దైవత్వం ఎలా ఉండిద్ది ఏంటి, ప్రతి మనిషిలో ఆ దేవుడిని వాడు ఎలా వస్తాడు ఏంటి, చెడుని అంతమొందించడం కోసం ఒక దేవుడు మనిషి రూపంలో ఎలా ఏం చేస్తాడు ఏంటి అన్నీ కూడా ఈ సినిమాలో చూపిస్తాడు. ఇది తెలుగు సినిమా కాదు, భారతీయ cinema. I feel proud of it. Prashanth Varma super అయ్యా నువ్వు. అండ్ కుర్రాడు తేజ సజ్జా బహుశా ఇంత చిన్న వయసులోనే అండ్ ఇండస్ట్రీకి వచ్చిన ఇంత తక్కువ టైంలోనే ఇటువంటి బ్లాక్ బస్టర్ హిట్ పడతాం అనేది నిజంగా అతని అదృష్టం. ఇక ఈ సినిమా సంబంధించి చాలా మంది డిస్కస్ చేయాల్సి ఉండి రేపు ఎల్లుండి వరుసగా డిస్కస్ చేద్దాం.